మంగళవారం ఎస్ఎస్ తాడ్వాయి మండల కేంద్రంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి గామీణనీటి సరఫరామహిళాశిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అదనపు collector revenue C H Mahender, G market committee chairman Rega కళ్యాణితో కలిసి రేషన్ కార్డు పత్రాలు లబ్ధిదారులకు అందజేశారు.
ఉన్నాం. మొన్న ఇందిరా మహిళా శక్తి సంబరాలు కూడా చేస్తా ఉన్నాం. సీఎం గారు ప్రతి ఒక్కటి మహిళలకే ఇయ్యాలి, మహిళల పేరు మీదనే ఇయ్యాలని ఈ మండలంలో ఇప్పటి వరకు ఒకే ఒక సంవత్సరంన్నర కాలంలో ఐదు వందల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా రానటువంటి వాళ్ళ లిస్టు కూడా తీసుకొని ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతది. ఇల్లు రాలేదని ఆందోళన చెందకండి. గత పది సంవత్సరాలు వాళ్ళు సంవత్సరానికి ఒక వెయ్యి ఇల్లులు ఇచ్చిన, మండలానికి ఒక వెయ్యి ఇచ్చిన, లాస్ట్కు కనీసం పదేళ్లలో పది సంవత్సరాలలో మండలానికి ఒక వెయ్యి ఇచ్చిన ఈ పది మండలాల్లో పదివేలు ఇల్లులు వచ్చేది పదేళ్లలో. కానీ ఒకటే రో-, ఒకే సంవత్సరం నరలో మేము ఐదు వందల ఇల్లు ఇచ్చి ఐదు వేల ఇల్లులు ఈ ఒ-, ఒకే సంవత్సరంన్నరలో ములుగు, ములుగు నియోజకవర్గం అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే మన దగ్గర ఇరవై వేల మందికి తక్షణంగా ఇల్లులు అవసరం ఉంది, కానీ అందరికి ఒకటేసారి ఇవ్వలేను. మళ్ళీ దసరాకు మళ్ళీ ఇప్పుడు ఎవరైనా కట్టుకోని వాళ్ళు ఉంటే, లేకుంటే అర్హత లేని వాళ్ళు ఉంటే, ఇంకా తక్షణంగా ఇల్లు లేకుండా ఇబ్బంది ఉంటే వాళ్ళది కూడా లిస్టు తీసుకుంటున్నాం, ఇచ్చేటి తప్పకుండా ఇస్తాం. ఆ ఇల్లు కూడా మహిళల పేరు మీదనే ఇస్తున్నారు. ఆడోళ్ళకు మొగళ్ళకు కొట్లాట అవుతుంది, ఆయన ఇంట్లో భార్య భర్తలకు కొట్లాట అయినప్పుడు ఆయన పేరు మీద ఉన్నదనుకో, ఏ నువ్వు వెళ్ళిపో అని మనల్ని వెళ్ళగొడతారు. అదే ఇంటికి మనం ఓనర్లం అయితే మన ఇంట్లోనే ఆయన ఉండాలి, అవునా కాదా? అందుకనే సీఎం గారు మహిళలకే ఇల్లు ఇవ్వాలని, మహిళల పేరు మీదనే రేషన్ కార్డులు ఇవాళ పెద్ద ఎత్తున బ్యాంకులలో నేను కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు ఒక మహిళా సంఘానికి ఇచ్చొచ్చిన ములుగుల ఇరవై లక్షల వరకు, పది లక్షలు ఇరవై లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాము. అదే మనకి ఏమైనా అవసరం ఉంటే బ్యాంకుల దగ్గర పోయి మరి బ్యాంకు, ఆ, గవర్నమెంట్ లోనుకు వడ్డీ కడుతుంది. అదే మీరు ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు వడ్డీలకు వడ్డీ, వడ్డీలకు వడ్డీ వేసి అసలు అప్పు కట్టలేక, వడ్డీ తీర్చలేక ఉన్న భూమి ఉన్న ఇల్లు తాకట్టు పెట్టుడు అయ్యేది. కానీ ఈరోజు మహిళ మన దగ్గర కూడా వడ్డీ లేకుండా ఇచ్చినాం. నువ్వు మధ్యలో వదిలేస్తావేమో మరి తెలియదు కదా, అందుకనే నువ్వు బేస్మెంట్ కట్టినావు అంటే నమ్మకం. మరి బేస్మెంట్ కూడా పైసలు లేకుంటే
ప్రతి నెల పద్దెనిమిదవ తేదీ కల్లా మీ సేవ ద్వారా మీరు ఏదైతే దరఖాస్తు చేస్తారో, నూతనంగా రేషన్ కార్డు కావాలని కానీ, ఉన్న కార్డులో నంబర్లు జరగాలని కానీ చేస్తారో, వాటిని మరుసటి నెల మేము పరిష్కరించి కాకుండా కార్డులో నమోదు చేయడం, కొత్త వాటికి కొత్త వార్డు మంజూరు, కొత్త కార్డు మంజూరు కూడా మరి జరుపుతున్నామన్న ప్రభుత్వం యొక్క ఈ యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ఎందుకు చేస్తూ ఉంటున్నది గమనించాలి.
కొత్త రేషన్ కార్డులు ఉన్న రేషన్ కార్డులలో కూడా పేరు లేనటువంటి వాళ్ళది పేరు చేర్పించడం. తల్లిదండ్రుల పేరు మీద రేషన్ కార్డు ఉంది, కొడుకో లేదా కోడలో వస్తే వాళ్ళకి రేషన్ కార్డు లేదు కాబట్టి అదే ఇంటి మీద పేరు ఇవ్వడం, లేదా కొత్తగా కాపురం పెడితే వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వడం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మన మండలంలో కొత్త రేషన్ కార్డులే దాదాపుగా ఆరు వందల మందికి, ఆరు వందల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు, మళ్ళొక ఏడు వందల యాభై అరవై మంది, ఏడు వందల యాభై మందికి, పదకొండు వందల మందికి కుటుంబంలో పేర్లు లేక ఉంటే ఆ పేర్లను చేర్పించడం, దాదాపుగా పదిహేను వందల మందికి, అంటే ఐదు వందల డెబ్బై మందికేమో కొత్త కార్డులు, ఆ ఇంట్లో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, కానీ పదకొండు వందల మంది పేర్లను ఉన్న రేషన్ కార్డులలో కొత్తగా చేర్పించి పేరు వాళ్లకు బియ్యం కానీ ఇతరత్ర ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ గారు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అడిషనల్ కలెక్టర్ మహేందర్ జీ గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మీ గ్రామ మీ మండల వాస్తవ్యురాలు కామారం మాజీ సర్పంచ్ కొర్నమెల్లి కళ్యాణి గారికి, కొర్నమెల్లి కదా కళ్యాణి గారికి, పిఎస్ఏ ప్రతి ఒక్కరికి ఉండాలనే చట్టం తెచ్చింది కూడా ఎవరో తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వం సోనియమ్మ నాయకత్వంలో ఆనాడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే విస్తృతంగా రేషన్ కార్డులు ఇచ్చిర్రు. అయితే ఆహార భద్రత చట్టం, ప్రతి ఒక్కరికి కడుపు నిండా తిండి ఉండాలి అనేటువంటి చట్టం మాత్రం రెండు వేల ఇరవై పదమూడులో మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆ చట్టం తెచ్చిండ్రు. ఆ చట్టం అక్కడ ఏ ప్రభుత్వం ఉన్న ఢిల్లీలో ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. అయితే దేశంలో ఎక్కడ లేని విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం తినాలని మరి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో ఈ సన్న బియ్యం మీరు బయట పోయి యాభై రూపాయలు అరవై రూపాయలు ఇట్లా రూపాయలు పెట్టి కొనుక్కునేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉండొద్దు. సన్న వడ్లు పండిస్తే ఐదు వందల బోనస్, ఆ పండించిన పంటను పేదోళ్లకు పంచాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మీకు తెలుసు, ఒకప్పుడు కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డులు మరి వైఎస్ఆర్ గారి హయాంలోనే సోనియమ్మ నాయకత్వంలో ఇక్కడ నా పెద్దలకు ఇచ్చిర్రు. ఇప్పుడు పదేళ్ల నుంచి పెళ్ళిళ్ళైన వాళ్ళు, ఏర్పడ్డోళ్ళు వాళ్ళకు లేదు. రేషన్ కార్డు అంటే ఒక తిండే కాదు, రేషన్ కార్డు ఉంటే ఒక ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది. రేషన్ కార్డు ఉంటే పేదోళ్ళ కింద లెక్క కట్టి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఒక రేషన్ కార్డు ఉంటే ఏదైనా స్కీమ్ పెట్టుకోవడానికి పెన్షన్ కానీ, ఇల్లులు కానీ, మరి ఇతరత్ర లోన్లు కానీ అవన్నిటికీ ఇదొక ప్రామ.